Hey guys, welcome back to my channel. Dosa బ్యాటర్తో ponganalu ఎలా వేసుకోవాలో చూద్దాము. So let's get into the video. Ingredients screen పైన ఉన్నాయి and let's start the process. So dosa బ్యాటర్ని నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఎంత అవసరమో అంత తీసుకొనేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను పులవకుండా ఉండడానికి. సో దాంట్లోకి తరిగిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఇంకా కొన్ని వాటర్. బ్యాటర్ కొంచెం థిక్గా ఉంది కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. సో మంచిగా మిక్స్ చేసేసుకోండి. అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఈ పిండిని మనం ఉత్తప్పంలాగా దోశ వేసుకోవచ్చు, లేదా ponganalu వేసుకోవచ్చు. ఇక్కడ నేను ponganalu వేసుకుంటున్నాను. స్టవ్ పైన పొంగనాల ప్యాన్ పెట్టేసి హీట్ చేసుకున్నాక కొంచెం ఆయిల్ వేయాలి. ఇంకా పిండి వేసేసుకోవడమే. ఇక్కడ ఒక టిప్ చెప్తాను. పొంగనాలది ప్యాన్ పెట్టుకున్నాక పిండి మనము ఫస్ట్ అవుటర్ సర్కిల్స్లో వేయాలి, తర్వాత ఇన్నర్ సర్కిల్స్లో. ఎందుకంటే మధ్యలోది తొందరగా కుక్ అవుతాయి, సో మాడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకనేసి అన్నీ ఫిల్ చేసుకున్నాక మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలా మీడియం ఫ్లేమ్లో. ఆఫ్టర్ 5 మినిట్స్ మళ్ళీ అవి టర్న్ చేసేసుకొనేసి మళ్ళీ ఒక 2 minutes without closing the lid cook చేసుకోవాలి. And that's it, ponganalu is ready. దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఉట్టిగానే తినొచ్చు, లేకుంటే చట్నీ కూడా వేసుకోవచ్చు. That's it. Hope you like the video. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.